హాయ్ అండి, బండి తీసుకుందాం కదా అని బేకరీకి అయితే వెళ్ళాను. నా చిన్నతనంలో నేను తినే రస్కులు అయితే మళ్ళీ కనిపించాయి కదా అని నేనైతే రెండు ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. ఇంకా నేను తెచ్చుకునే బన్ అయితే పక్కన పెట్టేసి వీటిల్లో అయితే ఓపెన్ చేసేసి టేస్ట్ అయితే చేసేద్దాం అనుకుంటున్నాను. టేస్ట్ ఎలా ఉన్నదా అక్క అంటే అప్పటికి ఇప్పటికి చేంజ్ అయితే ఉన్నది. అప్పట్లో ప్లెయిన్గా ఉండేవి, ఇప్పుడైతే వామ్ అంతా మిక్స్ చేసి చాలా క్రంచీగా కూడా తయారు చేశారు. ఏదైనా ఏమైనా కానీ అప్పటికిప్పటికి రస్కులు అనేది చేంజ్ అయితే చేయలేదు. అప్పట్లో పావులాలకి ఇంకా తక్కువ రేటుకి అయితే దొరికేవంట. ఇప్పుడైతే ప్యాకెట్ అయితే ముప్పై రూపాయలు, మనీ కూడా చేంజ్ అయ్యింది కదండి. కాకపోతే తినగానే టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. తింటుంటే చాలా స్మూతీగా కూడా ఉన్నాయి. అప్పుడు ఫీవర్లు వచ్చినా, హెల్త్ బాగోకపోయినా కాఫీలో కానీ పాల్లో కానీ ఇవి ఎక్కువగా ముంచుకొని తినేవాళ్ళు అనమాట. ఇప్పుడంటే రకరకాల బండ్లు, వెరైటీ వెరైటీవన్నీ వచ్చేసాయి కదా. వీటిల్లో అయితే అంతగా యూజ్ చేయడం చాలా తక్కువైంది. నాకు ఇవి కనిపించగానే తెచ్చుకొని టేస్ట్ చేశాను.